అంత నిరుపమ పరార్ధ్య రుచి సుందర రత్నావళుల శోభితములగువానిన్ వరదుడు సహస్ర సంఖ్యాభరణంబుల పార్థునకు సుభద్రకు నిత్యం. మరియును అవిరళక్షరిత దానార్ద్రగండస్థల గజ సహస్రంబును కనకరత్నరచితమై తురగ సారథి సహితంబైన రథ సహస్రంబును రమ్యభూషణాలంకృత స్త్రీ సహస్రంబు కాంచన శిబికా సహస్రంబున్ చిత్రలలితగతి నొప్పు ఏనూరు గాడిదలను సింధు బాహ్లిక కాంభోజ పారసీక జాతమైన తురగ శత సహస్రము లక్ష గోధనంబును అధిక ఘోర వీర దర్పయుక్తులైన దశలక్ష దాశార్హవరులను అరణమిచ్చే వామనుండు. క్రమమునను గొంతిదేవిని యమనందను భీము కవలను ఆ ద్రౌపదిని ఉత్తమ రత్నాభరణాదులనమరగ వేర్వేర నెయ్యుడయి పూజించ. మరియు బలదేవాది యాదవ ముఖ్యులెల్లా సుభద్రార్జునులను పూజించి పాండవుల చేతన్ ప్రతి పూజితులై ద్వారవతి గింజని సనిరి. ఉపేంద్రుండు ఇంద్రనందను తోడి ఇష్ట వినోదంబులన్ ఇంద్రప్రస్థపురంబున నుండే అంత ధన్యుల కాసుభద్రకు శతక్రతు పుత్రునగుద్భవించే సమ్మాన్యయశుండు పుత్రుడు Abhimanyu వైన్య నిభుండు అనన్య సామాన్య పరాక్రమ ప్రబల మన్యుడు పుణ్యచరిత్రుడు అన్యరాజన్య భయంకరుండు రణశౌర్యుడు పాండవ వంశకర్తయై. సుతజననోత్సవంబున విశుద్ధయశుండు యుధిష్ఠిరుండు సంభృత హృదయ ప్రమోదుడయి పెంపున నిచ్చే సువర్ణభూషణ ప్రతతులు గోధనాయుతము బ్రాహ్మణ ముఖ్యులకున్ నిరంతర వ్రతులకు వేద వేదులకు వారిజ సంభవునట్టి వారికి.
ఇట్లుదయించిన అభిమన్యుండు తల్లిదండ్రులకు సకల జనులకు ఆనందంబొనరించుచు ధౌమ్య నిర్మిత జాతకర్మ చౌలోపనయన నయనుండై పెరుగుచు ఆదిగోలెన్ను కృష్ణుచే దయనావృతుండయి ధౌమ్యుతో వేదమంగయుతంబుగా చదివెన్ ధనంజయుతో ధనుర్వేదమిమ్ముగనభ్యసించే ప్రవీర వైరి పతాకిని భేద మార్గములెల్ల నేర్చే అభేద్య విక్రమ సంపదన్. అంత ద్రుపదరాజనందనయున్ క్రమంబున పాండురాజనందనుల వలన ప్రతివింధ్య శృతసోమ శృతకీర్తి శతానీక శృతసేనులను వారి పంచోప పాండవులను సుపుత్రులంబడసిన సుతవంతులయి విశుద్ధ శృతనయవంతులయి పాండుసుతులు అతుల గుణాన్వితులు జగజ్జననుత విశ్రుతులు మహారాజ్యలీల సుఖమున్నంతన్. పురుతర దావ పావక శిఖోత్కలిత శ్వసనంబులున్ సితేతరగతి తీవ్ర తిగ్మకర ధామ సహస్రములున్ బహుప్రవాహరహిత నిమ్నగాతతులునై కడు దీర్ఘములై నిధా నిదాఘవాసరములు సర్వజీవుల కసహ్యములయ్యను దారుణంబులై. అట్టి కర్మ దివసంబులు సహింపనోపక అర్జునుండు ఒక్కనాడు కృష్ణునకిట్లనియే జలరుహనాభ రమ్యగిరి సానువనంబుల వేటలాడుతుం తలుపుదమీ నిదాఘ దివసంబుల నీవును నేనును ఉన్మిషన్ మలిన రజస్సుగంధి యమునాహ్రద తుంగ తరంగ సంగతానిల శిశిరస్థలాంతర వినిర్మిత నిర్మల హర్మ్య రేఖలన్ అని పురందరనందనుండు గోవిందుననుమతంబు వడసి మిత్రామాత్య భృత్య సమేతులై ఇద్దరు నరిగి యథారుచి ప్రదేశంబుల విహరించుచూ ఒక్కనాడు ఖాండవ వన సమీపంబున ఒక్క చందన లతాభవన చంద్రకాంత వేదికయందు మందశీతల సురభిమారుతంబనుభవించుచూ ఇష్టకథా వినోదంబుల నుండునంత.
అసితపథుడు విప్రుండై మహాశ్రాంతలీలన్ మసృణ కపిల కేశశ్మశ్రు ఒప్పంగ తేజం బెసగ ముదముతోనై ఇద్దరన్ దాయవచ్చన్ వసునిభులగువారిన్ వాసవిన్ వాసుదేవుం. వారును ఆ విప్రునతి భక్తిని పూజించిన వారలకున విప్రుండిట్లనియే. ఏనమిత భోజనుండ అహీనాగ్నిబలుండ నాకు నిష్టాన్నము సమ్మానముగబెట్టుడోపుదురేని సతృప్తుండనగుదునేనట్లైనన్ అనిన నీకెత్తి భోజనం ఇష్టంబు దాని దానిన పెట్టెదమనుడు అడుగుమనిన వారికిన విప్రుండిట్లనియే. అగ్ని నేను నాకు నాహారమయ్యింద్రు ఖాండవంబు దీనిగాల్పగడగి ఎగవబడితి ముందరింద్రు పంచిన మహాదారుణంబుధర శతంబు చేత. తక్షకుండను పన్నగేంద్రుండు ఇంద్రునకిష్టసఖుండయి ఖాండవంబునందుండుటం చేసి దీనిని అమృతంబు రక్షించునట్లు అతి ప్రయత్నంబున ఇంద్రుండు రక్షించుకొనియుండు. అది నిమిత్తంబుగా సర్వసమ సత్వంబులు ఇందు సుఖంబుండు. మీరు మహాసత్వులరు, అఖిలాస్త్ర విధులరు, అమరేంద్రుండు గావించు విఘాతంబులు మీ అస్త్రబలంబున వారింపనోపుదురు. ఏనును దీనిని అనాకులంబున ఉపయోగించి కృతార్థుండనగుదును అని అగ్నిదేవుడై అర్జున దామోదరుల శౌర్యశోభితుల ప్రియంబున ప్రార్థించను బలసూదన రక్షిత ఖాండవ ప్రదాహోత్సుకుడై. అని విని జనమేజయుండు వైశంపాయనునగిట్లనియే. ఏమి కారణమున ఇంద్రు ఖాండవమగ్నిదేవుడట్లు కాల్పది విరే దీని విప్రముఖ్య నాకు వినగ వేడుకయ్యే ఎరుగ చెప్పుమయ్యా ఇద్ద చరిత.